వచ్చిన వాళ్ళు చూశారు, ముందుకు వస్తున్నారు చూసాను, బ్యాగ్ వేసుకుని వస్తుంది ఒక అక్క, ఇద్దరు అక్కలు. వీళ్ళు కడపటి వారు మొదటి వారు అయ్యారు. మొదట వచ్చిన వాళ్ళు మీరందరూ రేపు రాకడలో కూడా ఇలాగే ఉంటుంది, గుర్తుపెట్టుకో. నీ విశ్వాసాన్ని గనక నువ్వు గనక నెగ్లెక్ట్ చేసావనుకో, నేను ముప్పై సంవత్సరాలు యాభై సంవత్సరాల నుంచి సీనియర్ అనుకున్నావు అనుకో, ఆ అక్కలు ఎట్టాగ ముందుకు వచ్చేసారో నువ్వు వెనకపోతావు, వాళ్ళు ముందుకు వెళ్ళిపోతారు, పరలోకంలో ఎత్తబడతారు. అది కథ. మరి అది పాటల పుస్తకం నుంచి మూడో నంబర్ పాట. అంతకుముందు అంతకుముందు చెట్టుకి పుట్టకి రాయికి రప్పకి కొండకి బండకి నందికి పందికి ఏది కనపడితే దానికి మొక్కా నేను. మీ సంగతి ఎందుకు, నాకెందుకు. అంతకుముందు ఆ భక్తి చేసినప్పుడు త్రోవ పక్కన అంజూరపు చెట్టులాగా ఉన్నాను, దానికి నీరు పోసేవాడు లేడు, ఏదన్నా జబ్బు వస్తే సూది మందు వేసేవాడు లేడు. అలాంటి భయంకరమైన పరిస్థితిలో ఉండగా నా దేవుడు నన్ను తీసుకొచ్చి అక్కడి నుంచి తీసుకొచ్చి ద్రాక్ష తోట అనబడిన ఇదిగో ఈ సంఘంలో నన్ను నాటాడు. స్తోత్రం. మిమ్మల్ని నాటాడా? Very good. దైవజనుడు అనేటువంటి తోటమాలిని పెట్టి ఇదిగో వాక్యం అనేటువంటి ఎరువేసి మనల్ని ఏం చేస్తున్నాడు? పెంచుతున్నాడు. మరి ఫలించాలా వద్దా? ఫలించాలా వద్దా? రైట్. మీ దగ్గర పాటల పుస్తకాలు వస్తున్నాయి, దయచేసి సేవను ప్రోత్సహించడానికి తీసుకోనండి. మూడో నంబర్ పాట, సి మైనర్ సిక్స్ ఎయిట్. పుష్పించేదనయ్యా నీకోసమే అనండి. ఫలించేదనయ్యా నీకోసమే, నీకోసమే. అమ్మా ఇక్కడికి ఒకసారి ఇటు రండి, ఇటు పక్కకు రండి, ఒకళ్ళు ఇద్దరు ఒకసారి అమ్మకండి, ఇటు రండి. జంటేసు తిరుగుతున్నారా నాయన? పుష్పించేదనయ్యా నీకోసమే, ఫలించెదనయ్యా నీకోసమే, పుష్పించెదనయ్యా నీకోసమే, ఫలించెదనయ్యా నీకోసమే, పుష్పించెదను ఫలించెదను నా ఫలములన్నీ నీకోసమే, పుష్పించెదను ఫలించెదను నా ఫలములన్నీ నీకోసమే, పుష్పించెదనయ్యా నీకోసమే, ఫలించెదనయ్యా నీకోస. పాడదాం. పుష్పించెదనయ్యా నీకోసమే, ఫలించెదనయ్యా నీకోసమే. మూడో నంబర్ పాట, మూడు.
స్తోత్రం. అడవిలో ఉన్న పిచ్చి మొక్కను ఆదరించి తుంచుకుంటివి. పాడదాం. అడవిలో ఉన్న పిచ్చి మొక్కను ఆదరించి తుంచుకుంటివి. అంటు కట్టి నీరు పోసి, అంటు కట్టి నీరు పోసి బ్రతుకనిచ్చినావే, నన్ను దాచినావే, నాకు బ్రతుకునిచ్చినావే, నాకు బ్రతుకునిచ్చినావే. పుష్పించెదనయ్యా నీకోసమే, ఫలించెదనయ్యా నీకో. పాడదాం. పుష్పించెదనయ్యా నీకోసమే, ఫలించెదనయ్యా నీకోసమే. స్తోత్రం. Praise the Lord. ద్రాక్ష తోటలో అంజూరము నేనే, ఫలించక దొంగనైతేనే. పాడదాం. ద్రాక్ష తోటలో అంజూరము నేనే, ఫలించక దొంగనైతిని. బాగు చేసి ఎరువు వేసి, బాగు చేసి ఎరువు వేసి సమయమిచ్చినావే, నన్ను ఓర్చినావే, నాకు సమయమిచ్చినావే, నాకు సమయమిచ్చినావే. పుష్పించెదనయ్యా నీకోసమే, ఫలించెదనయ్యా నీకోసం. మరోసారి పుష్పించెదనయ్యా నీకోసమే, ఫలించెదనయ్యా నీకోసమే. పుష్పించెదను ఫలించెదను, నా ఫలములన్నీ నీకోసం. మరోసారి పుష్పించెదను ఫలించెదను, నా ఫలములన్నీ నీకోసమే. పుష్పించెదనయ్యా నీకోసమే, ఫలించెదనయ్యా నీకో. చివరిసారిగా పుష్పించెదనయ్యా నీకోసమే, ఫలించెదనయ్యా. ఏదో ఒకటి చెప్పండి. ఫలించెదనయ్యా నీకోసమే. హల్లెలూయా. మరొకసారి రెండు చేతులు ఆకాశం వైపు ఎత్తి గట్టిగా హల్లెలూయా.